నా హృదయార్పణ. విరిగి నలిగిన ఆత్మతోను హృదయపూర్వక ఆరాధనతో సత్యముగా నా ప్రాణ ప్రియుడా యేసు రాజా అర్పింతును నా హృదయార్పణ. వాగ్దానములు నాలో నెరవేరెను, విమోచించి నాకిచ్చితివే. వాగ్దానములు నాలో నెరవేరెను, విమోచించి నాకిచ్చితివే. పాడేదను ప్రకాశింతును, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నా ప్రాణ ప్రియుడా యేసు రాజా అర్పింతును నా హృదయార్పణ.
కూర్చోండి. దేవుని యొక్క వాక్యం ఆరాధన చదువుతాము మాత్రమే, అలా అంత మాత్రమే. చదివిన తర్వాత మనము నూతన సంవత్సరంలో ప్రవేశిస్తూ మరి ఆరాధనతో నూతన సంవత్సరంలో ప్రవేశిస్తాము. ఆ తర్వాత మరలా ఆ వాక్యాన్ని ధ్యానం చేసుకుంటాం.
ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 12వ వచనం. అది ఆకాశ ఆ వర్షజలము త్రాగును, అది నీ దేవుడైన యెహోవా లక్ష్యపెట్టు దేశము. నీ దేవుడైన యెహోవా కన్నులు సంవత్సరాలు మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. కీర్తన గ్రంథము 119వ అధ్యాయం రెండు భాగాలుగా మనం చూసుకుని ఆరాధన చేద్దాం. 119వ అధ్యాయం 151వ వచనం. యెహోవా నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలు సత్యమైనవి. మరొకటి చూసుకొని కీర్తన గ్రంథము, ఇదే కీర్తన గ్రంథము 65వ అధ్యాయము 65వ అధ్యాయము 11వ సంవత్సరము నీ దయాకిరీటము ధరింపచేసి ఉన్నారు, నీ జాడ సహాయము ఎప్పుడు కూడా మనము కొత్త సంవత్సరంలో పరిగే వినేటువంటి వాక్యం రెండు ఇంకా మిగతా రెండు చూసుకొని ఆరాధనలోకి ప్రవేశిద్దాం. అపోస్తుల కార్యములు త్వరగా తీయండి. అపోస్తుల కార్యములు 26:22 వచ్చిన ప్రకారం నేటి వరకు సహాయం చేసిన ఉంటుంది. నేటి వరకు సహాయం చేసిన ఉంటుంది. ఆదికాండము 48:15 వచనం నేటి వరకు పోషించెను, నేటి వరకు పోషించెను. యిర్మీయా 25:3 నేటి వరకు ఆయన తన వాక్కు చేత రక్షించెను. జాగ్రత్తగా వినండి. నేటి వరకు, నేటి వరకు సహాయం చేసెను, నేటి వరకు పోషించెను, నేటి వరకు ఆ వాక్కు చేత రక్షించెను. బాగా ఆరాధన చేస్తాం.
నా ప్రాణ ప్రియుడా యేసు రాజా, అర్పింతును నా హృదయార్పణ. బ్రదర్స్ ఆరాధిస్తారు,
బ్రదర్స్ ఆరాధించండి త్వరగా.